ఇది పునుగుల పిండి అండి. అప్పటికప్పటికి రుబ్బుకుని అట్టు పెట్టుకుంటే పునుగులు బాగుంటాయండి. పిల్లలకి పెట్టేసి పంపించేసిన తర్వాత ఇంకా నేను అంకుల్ గారు వేసుకుంటున్నాం అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్. గ్లాస్ పిండికి గ్లాస్ మినపప్పుకి రెండు గుప్పుళ్ళు బియ్యం అండి. అప్పుడైతే చక్కగా మెత్తగా ఉంటాయి, బాగుంటాయి అనమాట. గ్లాస్ అంటే పావు సేరు అంటాం. పావు సేరు గ్లాస్కి రెండు గుప్పుళ్ళు, మన గుప్పుడుతో రెండు గుప్పుళ్ళు బియ్యం. చక్కగా వస్తాయండి పునుగులు, క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ఈ కొలతలతో మీరు ట్రై చేసి చూడండి, మంచిగా వస్తాయి పునుగులు. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఆఫీస్కి వెళ్ళి అలాంటి వాళ్ళైతే రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పిండి స్టోర్ చేసుకోవచ్చండి. కానీ మనం ఇంట్లో ఉండే ఆడమాత్రం అప్పటికప్పటికి రుబ్బుకొని వేసుకుని చేసుకుందామండి. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఆ పూటకి సరిపోయేటట్టుగా. అప్పుడు
మా టిఫిన్ రెడీ చేసుకుంటున్నానండి. అంకుల్ గారికి నాకు పిల్లల్ని పంపించేసిన తర్వాత మేమిద్దరం తింటామండి. మార్నింగ్ టైంలో హడావుడిలో తినలేనండి, నిదానంగా తింటాం అలవాటు. అంకుల్ గారు కూడా షాప్ అనమాట, ఇంటి దగ్గరే షాప్ ఉండిద్ది. ఇంకా ఫోన్ చేసి రాగా పిలవంగానే వచ్చేస్తారు. టిఫిన్ రెడీ అయిపోయినాక ఫోన్ చేయమని చెప్తారు. అయిపోయిందండి.